హైపర్ గ్రేస్ అనేటువంటి ఒక మతశాఖ, మనం క్రియలు చేయకూడదు, దేవుని కొరకు ఏ పని చేయకూడదు, ఒకవేళ అలాంటి పని ఏదైనా చేస్తే దేవుని కొరకు నువ్వు క్రియలు చేయాలని ప్రయత్నం చేస్తే నీ రక్షణ మీద అది ప్రభావం పడుతుంది, పరలోకానికి నడిపించగలిగే పనులు నువ్వు చేయలేవు, ప్రయత్నం చేస్తే మాత్రం నువ్వు నష్టపోతావు అని యేసుప్రభు వారు చెప్పారు. దానికి దీనికి సంబంధం లేదు అసలు. యేసుక్రీస్తు వారు మన నుంచి కోరుకున్నది ఏంటి? క్రియలు చేయాలి. ఒకవేళ ఏంటి నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావంటే తప్పు కదా, అలాంటి పనులు చేయొచ్చా అని లేఖలో చెప్పొచ్చుగా. నీ క్రియలను నేను ఎరుగుదును, నా కోసం పని చేస్తున్నావు, పని చేయకుండా లేవు, పని అనేది చేస్తున్నావు, క్రియలు కనపడుతున్నాయి నాకు. అవి ఎలా ఉన్నాయంటే స్టార్టింగ్లో కంటే కడపటి క్రియలు మరి ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రభు మనల్ని నుంచి ఆశిస్తున్నారు అనేది మనం నమ్మాలి. ఎందుకంటే ఒక లేఖలో ఆయన తెలియజేశారు కాబట్టి, ఒక సంఘానికి రాసిన లేఖలో. మన క్రియలు మనల్ని పరలోకానికి చేర్చవు బైబిల్ చెప్పిన ప్రకారం, కానీ పరలోకం వరకు మనతో వస్తాయి. పరలోకానికి నడిపించగలిగే అన్ని క్రియల గురించి యేసుప్రభు ఇక్కడ మాట్లాడట్లా. క్రియలు అనేవి చెయ్యాలి. సత్క్రియలు ఆసక్తి కలిగిన వారి కొరకే ఆయనకి ప్రాణం పెట్టారంట. పని చేయక్కర్లొద్దు, క్రియలు పరలోకానికి నడిపించు. ఆ తమ్ముడు గతంలోనంట దేవుని కోసం బ్రతుకు, దేవుని కోసం పని చేయి, దేవుని కోసం జీవించు, దేవుని కోసం నువ్వేం చేసావు అని ప్రసంగాలు విన్నాడంట, మోసపోయాడంట. అలాగే ఇంకా చాలా చెప్పారంట, పరిశుద్ధంగా బ్రతుకు, పరిశుద్ధంగా లేకపోతే నువ్వు పరలోకం వెళ్ళవు, పోగొట్టుకుంటావు అని చెప్పేవారంట. అవన్నీ అబద్ధం అంటే ఉట్ట అబద్ధం. ఇప్పుడు నాకు అసలైన వాక్యంలోకి వచ్చాను అంటున్నాడు. అసలైన వాక్యంలోకి వచ్చాడో, ఉన్న వాక్యాన్ని పోగొట్టుకున్నాడు. కానీ తుయతైర సంఘం అలాంటి ప్రలోభాలకి లొంగలే.